సాధించింది. వరుసగా మూడోసారి అధికారం కైవసం చేసుకుంది. ఈ రోజు జరిగిన ఓట్ల లెక్కింపులో బీజేపీ 46 స్థానాలతో పూర్తి మెజారిటీ అందుకుంది. కాంగ్రెస్ ఏకైక స్థానంతో సరిపెట్టింది. మరిన్ని వివరాలు.
అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ అధికారాన్ని నిలబెట్టుకుంది. 60 అసెంబ్లీ స్థానాలు కలిగిన అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ 46 స్థానాలతో పూర్తి మెజారిటీ సాధించి హ్యాట్రిక్ కొట్టింది. గతంలో కంటే 5 స్థానాలు ఎక్కువగా గెలుపొందింది. ఏప్రిల్ 19న జరిగిన తొలి దశలో అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ పోలింగ్ జరగ్గా ఆ రాష్ట్ర ప్రజలు మరోసారి కమలానికి మొగ్గు చూపారు. గతంలో కంటే ఆధిక్యం అందించారు. బీజేపీ ఏకగ్రీవంగా 10 స్థానాలను గెలుచుకోగా మరో 36 స్థానాల్లో ఆ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. నేషనల్ పార్టీ 5 స్థానాల్లో, ఎన్సీపీ 3 స్థానాల్లో, పీపుల్స్ పార్టీ ఆఫ్ అరుణాచల్ 2 స్థానాల్లో విజయం సాధించాయి. అలాగే ముగ్గురు ఇండిపెండెంట్లు గెలుపొందారు. ఉదయం 6 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభం కాగా ఆరంభం నుంచి కమలదళం దూసుకుపోయింది. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు, ఉప ముఖ్యమంత్రి చౌనా మొయిన్తో పాటు మరో 8 మంది బీజేపీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. చర్లాంగ్ నార్త్ నుంచి తీజం పొంగ్టే 2 ఓట్ల తేడాతో, నామ్సంగ్ నుంచి వాంకీలో వాంగ్ 56 ఓట్ల స్వల్ప తేడాతో, పార్లిన్ నుంచి బాలోరాజా 5,000కు పైగా ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019లో 4 స్థానాలు నెగ్గిన కాంగ్రెస్ ఈసారి ఒక స్థానానికి పరిమితమైంది. అరుణాచల్లో బీజేపీ విజయంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. అరుణాచల్ ప్రదేశ్ ప్రజలు అభివృద్ధి రాజకీయాలకు స్పష్టమైన ఆదేశం ఇచ్చారని వేదికగా కితాబిచ్చారు. బీజేపీపై మళ్లీ విశ్వాసం ఉంచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ ప్రభుత్వం మరింత శక్తివంతంగా పనిచేస్తుందని వెల్లడించారు. ఎన్నికల ప్రచారంలో అసాధారణమైన బీజేపీ కార్యకర్తల కృషిని అభినందించారు. రాష్ట్ర వ్యాప్తంగా వెళ్లి ప్రజలతో మమేకమైన తీరు అభినందనీయమని అన్నారు. Bureau report, Doordarshan news.